మాదక ద్రవ్యాలను విక్రయిస్తే కఠిన చర్యలు ఉంటాయని ములుగు జిల్లా వెంకటాపురం సీఐ బండారి కుమార్ హెచ్చరించారు. వెంకటాపురం మండల కేంద్రంలోని పలు కిరాణా దుకాణాల్లో నార్కోటిక్ డాగ్ సహాయంతో ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. అనుమానాస్పద ప్రదేశాల్లో పోలీసులు సోదాలు చేసి వ్యాపారుల సముదాయాలు మరియు పరిసర ప్రాంతాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా సిఐ బండారి కుమార్ స్పష్టం చేశారు. గంజాయి, మత్తు పదార్థాలను ఎవరైనా విక్రయిస్తే ఉపేక్షించము. మత్తు పదార్థాల వినియోగం యువత జీవితాలను అంధకారంలోకి నెట్టేస్తుంది. దీన్ని పూర్తిగా అరికట్టడానికి ప్రజలు, వ్యాపారులు పోలీసులకు సహకరించాలి అని విజ్ఞప్తి చేశారు. అంతేగాక ఎక్కడైనా గంజాయి లేదా ఇతర మత్తు పదార్థాల విక్రయం జరిగినా పోలీసులకు వెంటనే సమాచారం అందించాలని కోరారు. వివరాలను గోప్యంగా ఉంచుతామని హామీ ఇచ్చారు. నేరాన్ని సమర్థంగా అరికట్టేందుకు అందరూ ముందుకు రావాలని ఆయన ప్రజలను కోరారు.